తదుపరి శ్రీ గేయ రచయితీ తొలగించిన హైందవ శంకర గీత రచయిత అనంత శ్రీరామ గారిని శ్రీగా కోరుతున్నాను పునర్వైపుల పునరుద్ధరణ దాసం ఆలయాల ఆత్మ గౌరవాన్ని నిలపడం కోసం ఆత్మవిశ్వాసంలో దీక్ష కంకణ బద్ధులై సంఘటితమై ఒక సైన్యంగా తరలి వచ్చిన లక్షలాది హిందూ జన బంధు సందోహానికి వంద కోట్ల వందనాలు అర్పిస్తున్నాను సమకాలీన సమాజంలో చలనచిత్రం అనేది కళా ప్రదర్శనకి ఒక ముఖద్వారంగా మారింది అది వెండి ధర మీద ఉల్లి ధర మన చేతుల్లో ఉన్న బుజి ధర మీద ఈ చలన చిత్రమే సంగీత సాహిత్య నృత్య నటనాది కళారూపాల ప్రదర్శనకి ముఖద్వారంగా మారింది అయితే వచ్చిన చిక్కల్లో ఏంటంటే చలన చిత్రం సినిమా అనేది ఒక వ్యాపారాత్మకమైన కళ కళాత్మకమైన వ్యాపారం వ్యాపారానికి కళాత్మకతని కళాత్మక సమాజం ముందు సినీ రంగం తరఫున క్షమార్పణలు సమర్పిస్తూనే నేను ముందుకు వెళ్తున్నాను ఆ క్షమార్పణలు కనుక నేను సమర్పించకపోతే ఇంకొక మాట మాట్లాడే అర్హత కూడా నాకు లేదు ఇక్కడ నాలుగు మాటలు మాట్లాడడానికి అయినా నా దే ఒక అర్హత ఏంటంటే ఇక్కడ ఈ హైందవ శంఖాన్ని శంఖనాదాన్ని పూరించిన విశ్వ హిందూ పరిస్థితి నిర్వహించిన సరస్వతి శిశు మందిర్లో నా ప్రాథమిక విద్యా అభ్యాసం జరిగింది కాబట్టి సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది హైందవ ధర్మం హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా వివరించి వివరించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ దాడి మూడు కోణాల్లో జరుగుతుంది అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాన్ని వక్రీకరించడం రెండు తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం మూడు తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణ ఇతిహాసాల వక్రీకరణ వాల్మీకి రామాయణం వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళలాంటివి కానీ అదే వ్యాస భారతాన్ని అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వర్గీకరించిన సందర్భాలు కోకొలలు గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పతనాన్ని చూసి ఒక సత్యవాణి గారి అభినవ ద్రౌపదిగా ఒక్కలు అభివర్ణించారు ఆవిడే ఒప్పుకుంటారా ద్రౌపది వదండి అని సలహా ఇచ్చిన కర్ణుని సూర్యుడు అంటే సత్యవాణి గారి లాంటి మహిళలు ఒప్పుకుంటారా గంధర్వుల్ని చూసి గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుని కూడా వదిలేసి ప్రాణ బలితో పరుగులెత్తిన కర్ణుని సీరుడు సూర్యుడు వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకు వచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు గొప్ప దాత అని చెప్పి కర్ణుని అంటే మన సమాజం ఊపు ఉంటదా నిన్న మన వచ్చిన కల్తీ సినిమాలో అగ్నిదేవుడు ఇచ్చిన ధనుస్సు కట్టిన అర్జునుడి కంటే సూర్యుడు ఇచ్చిన ధనుస్సు కట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలోనే ఏది ధనుస్ ధర్మ అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటే ఒక్క భారతంలోనే కాదు వాల్మీకి రామాయణంలో రాయి ఆడదైనట్టు రాళ్లను తేల్చి వారదైనట్టు రాముడు లవకుశ మధ్య యుద్ధం జరిగినట్టు ఇలా చిత్రీకరణకు అందంగా ఉండడానికి ఎన్నో అభూత కల్పనలు ఎన్నో వక్రీకరణలు జరుగుతుంటే ఇంకా మనం ఇలా ఊరుకుంటూ ఉంటే ఎన్ని సినిమాలు ఎలా వస్తాయి ఒక్క వక్రీకరణే కాదు చిత్రీకరణలో గీతాలాపంలో ఎన్ని రకాల హననాలు జరిగినయో మనం గమనిస్తూ ఉంటారు కొంతకాలం ఒక హిందీ పాట ఇదే ఉంటారు కలుసుకుందాం శుభ సాయంత్రం చెప్పుకుందాం తర్వాత హరే కృష్ణ హరే రామ్ అందాం భగవత్వాన్ని భగవద్భక్తిని జగత్ ప్రస్తుతంగా జగత్ విదుతం చేసిన ఇస్కాన్ వారి నినాదం హరే కృష్ణ హరే రామ్ ని ఒక ఐటమ్ సాంగ్ లో పెట్టుకుంటే ఒప్పుకుంటామా మీ ముందు ఇప్పుడు రెండే రెండు దారులు ఉన్నాయి కాళి అన్న సినిమా డాక్యుమెంటరీ పోస్టర్ లో కాళికా మాత సిగరెట్ కాలుస్తుంటూ ఒక పోస్టర్ వేస్తే మన ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా పీకే పీకే అన్న సినిమాలో రాయి మీద పాన్ పరా పూసి అదే శివలింగం అని చెప్పి వెటకారం చేసి అన్ని మతస్థుల మందిరాల్లో మాత్రం వెళ్ళకుండా వాళ్ళు తరిమి కొట్టినట్టు తెలివిగా తప్పించుకున్నారు అప్పుడు మన ముందు రెండే దారులు ఉన్నాయి నిమ్మకు నీరెట్టినట్టు నుంచోవడం నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా సినిమాలో ఇంత అద్భుతమైన పీఠాధిపతుల ఆహార్యాన్ని అనుకరించి గురువులు పీఠాధిపతులు వచ్చిన శిష్యురాలతో శృంగార కార్యకలాపాలు చేస్తున్నట్టు చూపెడుతున్నారు మీ ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోడు రెండు నెక్క తీసి నిలదీయడం ఈ ఆప్షన్ ఒకట రెండా ఎంఎస్ హుసేన్ లాంటి చిత్ర దర్శకుడు చిత్ర చిత్రకారుడు సరస్వతి దుర్గా మాతల బొమ్మల్ని అశ్లీలంగా వేసినప్పుడు వారి కోవలోనే అక్రమ్ హుసేన్ అనే చిత్రకారుడు కృష్ణుని బారులో ఉంచి గోపికల్ని పికి నీళ్ళు చిత్రించినప్పుడు మన ముందు ఒకటి నిమ్మకు నీళ్ళే రెండు నిండిలో మీ దారి ఒకట రెండ ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధులు బాజీరాని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరు ఎత్తినట్టు పుచ్చోడం రెండు నీట్ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఇలా ఇన్ని విధాలుగా హనం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికి కళంతో నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను పాట ఎలా ఉపయోగించొచ్చు హరే హరే కృష్ణ హరే రామ్ ఎలా ఉపయోగించచ్చు సీతారామ శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామా హరే కృష్ణ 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 హరే హరే రాముని అయినా కృష్ణుని అయినా కీర్తిస్తూ కూర్చుంటామా సాధించారు సంగ్రాం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా पाटे इत द्वारा పోవడం అంటే ఈ పాట ద్వారా ఉత్సాహం రేకెత్తు రేకెత్తడం అంటే ఉత్తేజితులు చేయడం ఈ నేను మాలాంటి పాటలు ఆఖరి అంశం మాకు వ్యక్తిగతంగా జరిగేది కేరళ నాట సినిమాల్లో అన్ని ఒక సినిమా పాట రాయడానికి ఒక సంగీత దగ్గరికి వెళ్తే ఆ పాటలో బ్రహ్మాండ నాయకులు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయను అన్నాడు నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయను అన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి పాట రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పాట రాయలేదు అలాగే ఒక పక్క రాష్ట్రం దర్శకుడు పెళ్ళగా దర్శన నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని తిరుపతి ఆలయ విధానాన్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మేనాక కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి ఇదే మనం కింద సినిమా అనేది ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలని హిందూ ధర్మాన్ని అన్నం చేసే సినిమాలని హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించాలంటే ముందు మనం తిరస్కరించాలి ఆకరణ కంటే తిరస్కరణ గొప్ప మార్గం మనం తిరస్కరిద్దాం వాటి వ్యాపారం రాదు తప్పులు రావు టే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హన్నం చేసే సినిమా తీస్తాడు మనం చూద్దాం